Welcome to Namitha news. Madanapalle పట్టణంలో రాష్ట్రతెలుగు యువత అధ్యక్షుడు శ్రీరాం చినబాబు ఆధ్వర్యంలో మంత్రి నారా లోకేష్ చిత్రపటానికి పాలాభిషేకం, అన్నదానం కార్యక్రమాలతో ఘనంగా జన్మదిన వేడుకలు. అన్నమయ్య జిల్లా మదనపల్లె పట్టణంలోని సొసైటీ కాలనీ సర్కిల్ వద్దనున్న ఎన్టీఆర్ విగ్రహం వద్ద యువగళం రథసారథి యువ కెరటం మంత్రి నారా లోకేష్ 43వ పుట్టినరోజు పురస్కరించుకొని 20 అడుగుల కటౌట్ను ఏర్పాటు చేసి కటౌట్కు పాలాభిషేకం చేసి యువనేత రాష్ట్ర సర్వతోముఖాభివృద్ధికి శ్రమిస్తున్న విధానాలను ప్రజలకు వివరించి నిరుపేదలకు అన్నదానం కార్యక్రమం పెద్ద ఎత్తున నిర్వహించారు. ఈ కార్యక్రమంలో విష్ణువర్ధన్ రెడ్డి, రాటకొండ బాబీ, సోమశేఖర్, యశస్విన్, నాదెండ్ల అరుణ్, తాజ్ ఖాన్, బండి అవర ఇతర ముఖ్య నాయకులు పాల్గొన్నారు.
లోకేష్ గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం. నాయుడు లోకేష్ గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం. జై తెలుగుదేశం.
యువగళం రథసారథి దాదాపు కుటుంబాన్ని వదిలి పేద బడుగు బలహీన వర్గాలు, మరి ముఖ్యంగా మహిళలు, యువత ఎదుర్కొంటున్నటువంటి సమస్యలను ప్రతిపక్షంలో పోరాడి దాదాపు 226 రోజులు కుటుంబాన్ని వదులుకొని 3123 కిలోమీటర్ల దేశంలో ఎవరైనా పాదయాత్ర చేశారంటే ఒక్క లోకేష్ బాబు గారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మా అధినేతకు భావితరాల భవిష్యత్తు నాయకుడు, మాలాంటి యువతని ఎంతో మందిని అన్ని విధాలా కూడా ముందుకు తీసుకున్నటువంటి మా లోకేష్ అన్నకు మనస్ఫూర్తిగా ఈరోజు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఓడిన 30 సంవత్సరాల నుంచి మంగళగిరి నియోజకవర్గంలో ఓడిపోయిన సీటును, ఎప్పుడు తెలుగుదేశం గెలవనటువంటి సీటును ఎంచుకొని దాదాపు 90,000 మెజారిటీ సాధించినాడంటే ఏకైక వ్యక్తి మన నాయకుడు లోకేష్ గారు.
దాదాపు కోటి మంది శాశ్వత సభ్యత్వాలు కానీ కోటి మంది సభ్యత్వాలు ఈ దేశంలో ఎవరైనా ఒకే కుటుంబం ఉందంటే ఒక్క తెలుగుదేశం కుటుంబమే. కాబట్టి మా నాయకునికి శ్రీ వెంకటేశ్వర స్వామి మంచి ఆయురారోగ్యాలు ఇచ్చి మాలాంటి యువతను ఇంకా ముందుకు తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.